హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మిల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో సింపుల్గా మీకు ఒకసారి చెప్తాను. మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో కడిగి పిండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఈ మిల్ మేకర్లు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు దీంట్లో వేసి వేయించుకోవాలి. వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, గసగసాలు ముద్దగా చేసుకుని అవి కూడా వేయించుకోవాలి. అది వేయించుకున్న తర్వాత టమాటాలు మగ్గినాక ఈ మిల్ మేకర్లు ఆయిల్లో వేయించుకుని పక్కన పెడతాం కదా, ఆ మిల్ మేకర్లు దీంట్లో కలిపేసి ఒక గ్లాసు వాటర్ పోసుకున్నానండి నేను. ఇవి దగ్గరికి అయిపోయింది కదా. ఇవి రైస్లోకైనా చపాతీలోకైనా పుల్కాలోకైనా బాగానే ఉంటుంది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మిల్ మేకర్లు తింటే హెల్త్కి ఎంతో మంచిది. మటన్ లాగా, మటన్ కర్రీలానే ఉంటుంది దగ్గర దగ్గరగా. ఇప్పుడు లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసేసుకుని దింపేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీరు మీ ఇంట్లో ఏం కర్రీ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే, బాబాయ్.